హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ మనం ఒక సాటర్డే నుంచి చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగానే ఉంటున్నాయి కదా. అయితే ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా ప్రస్తుతానికి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే బంగారం 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,000 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 98,400 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 12,300 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1,34,180 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో 1,07,344 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 13,418 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం ధరలు ఇవే అనమాట. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసాం కదా, ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ప్రెజెంట్ అయితే 1 కిలో వెండి ధర వచ్చేసి 2,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి ప్రెజెంట్ స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్లో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.